జగిత్యాలలో కదం తొక్కిన హిందువులు, బంగ్లాదేశ్ హిందువులకు మద్దతుగా భారీ నిరసన ర్యాలీ. బంగ్లాదేశ్లో అక్కడి మైనార్టీ హిందువులపై జరుగుతున్న దాడులు, హింసాకాండకు నిరసిస్తూ జగిత్యాల హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో వివిధ కుల సంఘాల, ఆధ్యాత్మిక, ధార్మిక సంఘాల ఆధ్వర్యంలో భారీ నిరసన ర్యాలీ నిర్వహించారు. బుధవారం జిల్లా కేంద్రంలోని టౌన్ హాల్ నుండి ప్రారంభమైన నిరసన ర్యాలీ తహసీల్ చౌరస్తా, కొత్త బస్టాండ్, టవర్ సర్కిల్, రామ్ బజార్ నుండి కొత్త బస్టాండ్ వరకు కొనసాగింది. ఈ నిరసన ర్యాలీలో అయ్యప్ప స్వామి దీక్షాపరులు, మహిళలు, వివిధ కుల సంఘాల నాయకులు, ధార్మిక సంఘాలు, దేవాదాయ కమిటీ సభ్యులు తదితరులు, వివిధ కులాల సంఘాల నాయకులు, హిందువులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఎవరికి కూడా మినహాయింపు ఉండదు.
హిందువులు ఉన్నారు. అటు హిందువులు అక్కడ ఉన్నటువంటి వారిని
జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
దేవీ దేవతలను పూజించి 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 చదివి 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 ఏదైతే అర్థం చేసుకోవాలో అది అర్థం చేసుకోవట్లే. ఏదైతే అవసరం లేదో దాన్ని మాత్రం పట్టుకుని మనం వేలాడుతున్నాం ఇవాళ ధర్మం గురించి. ఇవాళ మన దేశంలో హిందువులు హిందువులుగా బ్రతుకుతున్నారా? ఎక్కడ బ్రతకట్లేరండి. ఎక్కడెక్కడో గొప్ప విషయం కాదు, సాక్షాత్ ఇక్కడ నిలబడ్డటువంటి మాకు సంబంధించినటువంటి ఒక ఆశ్రమం నిజామాబాద్లో ఉంది. ఆ నిజామాబాద్లో చుట్టూ ముస్లింల ఉన్న ఇండ్లు ఉన్న కారణంగా ఆశ్రమాన్ని నడపలేక ఇవాళ మేము అమ్ముకొని వచ్చాం అక్కడి నుంచి. ఇవాళే 15 రోజుల క్రితం మా ఆశ్రమాన్ని అమ్మేశాం. కొనడానికి కూడా ఎవరు రానటువంటి పరిస్థితి. ఇది కాదా హిందూ దేశం? ఏంటి ఇది, లౌకిక దేశమా? ఎక్కడుందండి మన ధర్మం? ధర్మాన్ని ప్రచారం చేసుకునేటువంటి వ్యవస్థ ఎక్కడుంది? ధర్మాన్ని నిలబెట్టేటువంటి అవకాశం ఎక్కడుంది? హిందువులారా, మీరందరూ కూడా మనం కేవలం బొట్టు పెట్టుకోవడం హిందువు కాదు, కేవలం ఆలయాలకు వెళ్ళడమే హిందుత్వం కాదు, కేవలం పూజా క్రతువుల్లో పాల్గొనడమే హిందుత్వం కాదు. నేను వెళ్ళేటువంటి ఆలయానికి ఏదైనా ఇబ్బంది వస్తే నా కుటుంబంతో సహా అక్కడికి వెళ్ళి పోరాడతాను. ఎవడైతే కూల్చాడో వాడిని కనబడకుండా చేస్తాను. అలాంటి ధైర్యాన్ని నేర్పండి మన పిల్లలకి, అలాంటి ధైర్యాన్ని నేర్చుకోండి. దద్దమ్మల్లాగా తయారవ్వడం కాదు, రియల్ హీరోలుగా తయారవ్వాలి. ఒక కృష్ణదాసులాగా తయారు కావాలి, ఒక అర్జునులాగా తయారు చేయాలి, ఒక శ్రీరామచంద్రుడి యొక్క వారధి కట్టినటువంటి సైన్యంలాగా తయారు చేయాలి. అలాంటి సైన్యాన్ని తయారు చేయాలి. హిందువులారా గుర్తు పెట్టుకోండి, ఇవాళ గనక మనందరం ఏకమవ్వకపోయినట్లయితే రేపు, ఇంతకు ముందు గత సంవత్సరాలుగా ఆంధ్రాలో ఎన్నో దేవాలయాలు కూల్చేశారు, ఎన్నో ఇబ్బందులు పెట్టారు. సాక్షాత్తు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని అపవిత్రం చేశారు. ఇవాళ తెలంగాణలో అదే యొక్క పంత స్టార్ట్ అయింది. ఇప్పటికి 5-6 గుళ్ళ పైన దాడులు చేశారు. రేపు తెల్లారి గనక మనం కలిసి లేకపోయినట్లయితే మన పక్కనున్న వాడే మనకు శత్రువుగా తయారవుతాడు. కాబట్టి వాడి శత్రువుగా తయారయ్యేటువంటి ధైర్యం రాకుండా ఉండాలంటే మన యొక్క ధైర్యాన్ని చూయించాలా వద్దా? చూయిద్దామా? చూయిద్దామా?
రామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సమస్త దేవతలంతా కోరిన ఏమిటి అంటే ధర్మంగా ఉండాలి. ఎప్పుడైతే ధర్మం పోతుందో అప్పుడు భగవంతుడు తనంతట తానై అవతరిస్తానని 18 పురాణాల్లో ఘంటాపదంగా చెప్పినటువంటి ఒక మాట. మరి ఈనాడు జరుగుతున్నటువంటి ఒక అన్యాయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఆ అన్యాయాన్ని ఖండిస్తూ మన సనాతన ధర్మాన్ని కనుక మనం కాపాడుకోలేకపోతే ఈనాడు మనకు ఒక వర్షం పడితే గొడుగు ఎట్లాగైతే ఉందో, మనం నడిచే మార్గం ధర్మ మార్గం అయితే, మన వెన్నుపూస మనకు ఎట్లాగైతే కనిపించడో భగవంతుడు కూడా మన వెనుక నుండి మనను ధర్మ మార్గం వైపు నడిపిస్తూనే ఉంటాడు.
ఇప్పుడు ఎంతమంది పెద్దలు చెప్పినారు, ఎక్కడనో జరిగేటువంటి యొక్క అహింసా కార్యక్రమాలు వాళ్ళు చేసేటువంటి యొక్క కేవలం బతకడం కోసమే, వాళ్ళని ఏమీ అనడం లేదు, కేవలం వాళ్ళ ధర్మాన్ని వాళ్ళు పాటిస్తామని చెప్పడంతో రాళ్లతో కాకుండా గాజు ముక్కలతో కొడుతున్నారనేది కూడా మనం చూస్తూ ఉన్నాం. అటువంటివి జరగకుండా ఉండడం కోసం, మన ధర్మాన్ని మనం కాపాడుకోవడం కోసం అన్నింటినీ దూరం పెట్టి అందరము మమేకమై ఒక్కసారి కనుక మనం మన భగవంతుణ్ణి అందరం కలిసి ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన శబ్దానికే రాక్షసులు తుడమాడినట్టు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళంతా దుర్మార్గులైన వాళ్ళు తుడమాడిపోతారు. అది కేవలం ఇప్పుడు వాళ్లకు సాగుతూ ఉండవచ్చు, కానీ భగవంతుడు అనేవాడు ఒకడు చూస్తూనే ఉన్నాడు. ఎన్నడో ఒకనాడు తనంతట తానే రాక తప్పదు. ఆ వచ్చిన రోజు అలనాడు రామునికి వానర సైన్యం ఎట్లాగైతే ఉందో, భగవంతుడు అవతరించే నాటికి మనందరము కూడా ఒక వానర సైన్యంగా ఆనాడు ఉడత సహాయం రాముడికి ఎట్లా చేసిందో, మన సనాతన ధర్మాన్ని మనం కాపాడుకోవడం కోసం అందరము మమేకమై, అందరము మమేకమై మన మన ధర్మాన్ని మనను కాపాడుకోవడం కోసం మనను మనల్ని విమర్శించుకోకుండా, మనల్ని మనలే ఉద్వేగపరుచుకోకుండా సామరస్యంగా ప్రశాంతంగా మమేకమైన నాడు మనను ఎదిరించే వాళ్ళు ఎవరు ఉండరు. అఖండ భారతావని అని ఉంది తప్ప విడివిడి విడివిడి దేశాలు ఏనాడు లేవు. అటువంటి అఖండ భారతావని సాక్షాత్తు జగన్మాత స్వరూపంగా ఏ దేవుణ్ణి పిలవడం లేదు, భరత మాత అంటున్నాం. ఆ మాత ఎంతవరకు కోపిస్తుందో ఆ కోపాన్ని ఉద్వేగాన్ని చూడడం ఒక మహాకాళి స్వరూపంగా మనం చూస్తుంటాం. అటువంటి స్వరూపము ఎత్తక ముందే ఇక్కడ ఉండేటువంటి ఒక దుర్మార్గం చేసేవాళ్ళు, ఏ దేశంలోనైనా దుర్మార్గం చేసేవాళ్ళు సన్మార్గంలోకి వచ్చి సనాతన ధర్మాన్ని మనం కాపాడుకోవడం కోసం మనందరం మమేకమై ఈనాడు అక్కడ జరుగుతున్నటువంటి అవాంఛనీయ సంఘటనలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ మన సనాతన ధర్మం కాపాడే మనందరము ఖండిస్తూ, ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎంతో మంది ఉన్నారు మైనారిటీలు, అటువంటి వాళ్లకు మనము ఎలాంటి అపాయం చేయడం లేదు, అది వాళ్ళు దృష్టిలో పెట్టుకొని అక్కడే ఉండి ఆ వాళ్ళని కూడా ఏదైతే చేస్తున్నారో అటువంటి మరీ దుర్గమైన సంఘటనలు జరగకుండా వాళ్ళు అక్కడ ఉండేటువంటి ప్రభుత్వం కానీ నియామకులు కానీ ఉండి చూడాలి. అంతేకాకుండా అక్కడేదో జరిగిందని ఈనాడు మనం ఇంత ఉధృతం చేస్తున్నటువంటి ఈ సంఘటితమైన సభ ఏదుందో 365 రోజులు ప్రతిరోజు 24 గంటలు అందరము ఇట్లాగే కలిసి ఉంటే ఎవరు ఎవరిని ఏమి చేయలేరు. భగవంతుడే మన వైపు ఉన్నాడు కనుక అటువంటి సనాతన ధర్మాన్ని కాపాడుకోవడం కోసం ఏదో ఒకసారి ఒక దుర్ఘటన జరగగానే అందరం మమేకం అవడం కాదు, నిరంతరము మమేకంగానే ఉండాలి. మన మన ధర్మాన్ని మనం కాపాడుకోవడానికి ఎప్పుడూ కంకణం కట్టుకొనే ఉండాలని తెలియజేస్తూ, అక్కడ జరిగేటువంటి అవాంఛనీయ సంఘటనలు ఖండిస్తూ.
అందరి శుభం కోరేది ఎవరు అంటే వస్త్రం వేసుకున్న ఒక బ్రాహ్మడే. లోకా సమస్త సుఖినో భవంతు అని కోరుకుంటాడు. లోకం అంటే కేవలం ఒక భారతదేశమే కాదు, సమస్త లోకాలు సుభిక్షంగా ఉండాలని కోరుకునేటువంటి ఆ వృత్తిలో ఉన్న అమ్మను నేను ప్రార్థన చేస్తూ వాళ్ళలో ఉండేటువంటి ఒక దుర్బుద్ధి ఏదుందో ఆ దుర్బుద్ధిని నాశనం చేసి అందరినీ సద్బుద్ధి వైపు అమ్మవారు నడిపించాలని కోరుతూ అవకాశం కల్పించిన మనందరికీ ఇవాళ ఒక్కరోజు ఏదో జరిగింది అని కాదు, ప్రతిసారి అందరము మమేకమై మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటున్నాం. కేవలం ఏదో దుర్ఘటన జరిగినందుకు మనందరం కలవడం కాదు, ఎప్పుడూ అందరము కలిసి మన ధర్మాన్ని కాపాడుకోవాలని తెలియజేస్తూ.
మరి భాగమైనటువంటి బంగ్లాదేశ్లో హిందువులపై ఏ విధంగా దాడి జరుగుతుందో మనం అందరం కూడా చూస్తున్నాము. 1947లో మరి వివిధ నాయకులు చేసిన పొరపాట్ల కారణంగా దేశం మూడు ముక్కలైంది మతం ఆధారంగా. ఒకటి భారత్, ఒకటి తూర్పు పాకిస్తాన్ మరియు పశ్చిమ పాకిస్తాన్. మరి పశ్చిమ పాకిస్తాన్లో ఉన్నటువంటి వారు మేము తూర్పు పాకిస్తాన్లో కలవము, మా యొక్క సంస్కృతి సాంప్రదాయాలు అన్ని కూడా వేరు, మాకు అన్ని కూడా బెంగాలీ సంస్కృతి సాంప్రదాయాలు ఉన్నాయి అని చెప్పేసి వాళ్ళందరూ కూడా మరి స్వతంత్రోద్యమం కోసం మేము పాకిస్తాన్తో కలిసి ఉండము, మేము ప్రత్యేక దేశంగా ఏర్పడతాము అని చెప్పేసి యుద్ధం చేస్తే అప్పుడు మన భారత ప్రభుత్వం కావచ్చు, మన సైనికులు కావచ్చు, ప్రాణాలు అర్పిస్తే మరి బంగ్లాదేశ్ అనే ఒక ప్రత్యేక దేశం ఏర్పడింది. అప్పుడు మరి అక్కడ ఉన్నటువంటి హిందువుల సంఖ్య దాదాపు 24%. ఇవాళ 2024లో కనుక చూస్తే అది 8%కి క్షీణించింది. అప్పుడు ఏదైతే ప్రభుత్వం ఏర్పడిందో వాళ్ళ రాజ్యాంగంలో మేము మతతత్వ దేశంగా ఉండము, మేము భారతదేశం లాగా సెక్యులర్ దేశంగా ఉంటాము అని చెప్పేసి ముజీబర్ రెహమాన్ ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏర్పడింది. కానీ ఇప్పుడు కనుక మనం పరిస్థితులను గమనిస్తే అక్కడ ఉన్నటువంటి మత చందవాస ఏదైతే ముష్కర మూకలు ఉంటాయో ఈ సెక్యులర్ అనే ఈ పదాన్ని తీసేసి దీన్ని కూడా ఒక మతతత్వ దేశంగా మరో పాకిస్తాన్గా ఏర్పాటు చేయాలని చెప్పేసి అక్కడ మొన్నటికి మొన్న ఆగస్టులో కనుక చూస్తే విశ్వవిద్యాలయంలో పనిచేస్తున్నటువంటి ఏదైతే చదువుతున్నటువంటి విద్యార్థులు వాళ్ళు ప్రజాస్వామ్యాన్ని రక్షించడం కోసం ఒక ఉద్యమం తీసుకుంటున్నట్టు ప్రపంచానికి మొత్తం కూడా ఒక కళ్ళ కపట మాటలు చెప్పి తీసుకొస్తున్నారు. కానీ అంతర్గతంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకున్నటువంటి ప్రధానిని దేశం నుండి వెళ్ళిపోయేలాగా చేసి అక్కడ ఒక ముస్లిం మత ఛాందసవాద రాజ్యాన్ని ఏర్పాటు చేయడం కోసం అక్కడ ప్రయత్నాలు చేస్తున్నారు. ఏదైతే మరి ఒక కీలుబొమ్మ ప్రభుత్వం మహమ్మద్ యూనస్ని ఒక నోబెల్ గ్రహీత, ఒక ఎకనామిస్ట్గా మనందరికి కూడా చూపించి అక్కడ హిందువులందరినీ కూడా ఏరిపారేయడానికి వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. జనాభా తగ్గిపోతే ఆడు పంచర్ వాలా కానీ, పండ్లు అమ్ముకునేటోడు కానీ, లాయర్ కానీ, డాక్టర్ కానీ, యాక్టర్ కానీ, చివరికి నోబెల్ గ్రహీత అయినా సరే వాడు అక్కడ ఉన్నటువంటి అన్య మతస్థులను అందరినీ కూడా నాశనం చేయడం కోసము పూనుకుంటాడు. కాబట్టి ఇదంతా మనం గమనించాలి. ప్రస్తుతం మన కర్తవ్యం బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందువులందరినీ కూడా మరి ఏదైతే ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని దేశాల తరఫున వాళ్ళ మీద ఒక ప్రెషర్ అనేది తీసుకొచ్చి అక్కడ హిందువుల్ని మరి ఏదైతే ఇబ్బందులు పడుతున్నారో దాని నుండి మనం విముక్తం చేయాలి. సిఏఏ ఎన్ఆర్సీ చట్టాన్ని పాస్ చేసినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి లౌకికవాద ముసుగులో ఉన్నటువంటి కొందరు నాయకులు అప్పుడు దాన్ని వ్యతిరేకించరు. ఇవాళ అర్థమవుతుంది, అంటే ప్రభుత్వం తీసుకున్నటువంటి దూరదృష్టికి సంబంధించినటువంటి నిర్ణయాలు ఏంటనేది ఇవాళ అందరికీ అర్థమవుతుంది. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి హిందువులు ప్రాణ భయంతో బిక్కు బిక్కుమంటే వాళ్ళు ఎక్కడికి వెళ్ళగలుగుతారు? మా దేశానికి రండి, మేము మీకు పౌరసత్వం ఇస్తామని చెప్పేసి అప్పుడు ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఎంత దూరదృష్టితో తీసుకున్న నిర్ణయమో ఇవాళ మనకు అర్థమవుతుంది. కాబట్టి మనము ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలపైన కూడా ఏదైతే బంగ్లాదేశ్ ప్రభుత్వం మీద ఒక ఒత్తిడి తీసుకొచ్చి హిందువులను, అక్కడ ఉన్నటువంటి హిందువుల మాన ప్రాణాలు, దేశ విభజన జరిగినా సరే ఇది మా గడ్డ అనే ఒక మమకారంతో అక్కడ ఏదైతే హిందువులు ఉన్నారో వాళ్ళ మీద ఇవాళ దాడులు జరుగుతున్నాయి. కాబట్టి వాళ్లకు అనుకూలంగా మరి సాటి హిందూ సమాజం మన అందరం కూడా వాళ్ళ కోసం అనుగుణంగా మనందరం పాటుపడాలి, పోరాడాలి. ఈ అవకాశం ఇచ్చినటువంటి